శ్రీ కామాక్షి సమేత మూలస్థానేశ్వర ఆలయంలో కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. తమిళ రెండవ కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని గాజుల మధ్యం శ్రీ మూలస్థానేశ్వర ఆలయం శివనామస్మరణతో మారుమోగింది. ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాలన్నీ ఉభయదాతలు లక్ష్మీ ప్రసన్న, జగదీష్ దంపతుల సౌజన్యంతో నిర్వహించబడ్డాయి. ఆలయ చైర్మన్ ధనంజయ రెడ్డి ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు దక్షిణామూర్తి సమక్షంలో శివపార్వతులకు ప్రత్యేక రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామివారికి, అమ్మవారికి పట్టు వస్త్రాలు, వివిధ పుష్పాలతో కమనీయంగా అలంకరణ చేశారు. కార్తీక మాసం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పవిత్ర దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ ప్రాంగణమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. సాయంత్రం వేళ ఆలయ ప్రాంగణంలో నూనె దీప అలంకరణ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరుల పల్లకి సేవ కనువిందు చేసింది. పల్లకి సేవ అనంతరం ఆలయ ప్రదక్షిణ నిర్వహించారు. పూజా కార్యక్రమాల ముగింపులో భాగంగా అఖండ మంగళ హారతి ఇచ్చి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాలకు సౌజన్యం అందించిన ఉభయదాతలు లక్ష్మీ ప్రసన్న, జగదీష్ దంపతులను ఆలయ కమిటీ ఘనంగా సాలుతో సత్కరించింది. ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ.